హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. ఇవాళ వీడియో వచ్చేసి దివ్య ఔషధం కంటి చూపును మెరుగుపరిచే ఈ మూడు ఆకుల పొడితో కళ్ళద్దాలు తీసి పారేస్తారు. ఆ ఆకులేంటో చూద్దాం. కరివేపాకు, ములకాకు, పున్నకంటాకు. కరివేపాకులో పోషక విలువలు చాలా ఎక్కువగా ఉంటాయి. కంటికి, జుట్టుకు చాలా ఉపయోగపడుతుంది. మునగాకులో చాలా పోషక విలువలు ఉంటాయండి. ఈ పోషక విలువలు చెప్పుకుంటా వెళ్తే వీడియో కూడా సరిపోదు, అన్ని పోషక విలువలు ఉంటాయి. విటమిన్స్, ప్రోటీన్స్, కాల్షియం చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయండి. మనము ఏ విటమిన్ అనేది క్యారెట్లోనే ఎక్కువగా ఉంటుంది అనుకుంటాము, కాదండి, నాలుగు రెట్లు ములకాకులో ఏ విటమిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాల్షియం పాలల్లో కంటే మునగాకులోనే నాలుగు రెట్లు ఎక్కువగా ఉంటుందండి. చిన్న పెద్ద అందరు తీసుకోవాల్సిన ఆకండి మునగాకు. ఈ ఆకు అందరికీ తెలిసిందేనండి, పున్నగంటాకు. దీనికి మరో పేరు పునర్కంటాకండి. పోయిన కంటి చూపును కూడా తెప్పిస్తుందండి ఈ ఆకు. దీంట్లో చాలా ప్రోటీన్స్, విటమిన్స్, క్యాలరీస్ చాలా ఎక్కువ మోతాదులో ఉంటుందండి. ఈ ఆకు కంటి చూపుకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ కారం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ ఆకును వేపకూడదండి. వేపడం మూలాన దీనిలో ఉన్న పోషక గుణాలన్నీ పోతాయి. ఎండలో కూడా ఆరపెట్టకూడదు, నీడలోనే ఆరపెట్టుకోవాలి. బాగా డ్రై అవ్వాలండి. గుప్పిట్లో పట్టుకొని నలుపుతే మెత్తగా పౌడర్ లాగా అవ్వాలి, అంత ఇదిగా డ్రై అవ్వాలి. ఆరపెట్టుకున్నప్పుడు దుమ్ము కానీ పడుతుంది అనుకుంటే క్లాత్ కానీ పేపర్ కానీ కప్పుకుంటే దుమ్ము పడకుండా ఉంటుంది. నాకు ఈ ఆకు డ్రై అవ్వటానికి సిక్స్ డేస్ పట్టింది. ఈ కారానికి కావలసిన దినుసులు: వేరుశనగ గుళ్ళు, పచ్చెనగపప్పు, జీలకర్ర, నువ్వులు, మిరియాలు, కందిపప్పు, మినపగుళ్ళు, వెల్లుల్లి, ధనియాలు, చింతపండు, ఎండుమిర్చి. ఇప్పుడు ఇవన్నీ వేపుకోటానికి నేను వెడల్పాటి ఇనుప కడాయి తీసుకుంటున్నానండి. వెడల్పాటి తీసుకుంటే మనం ఫ్రై చేసుకోవటానికి కంఫర్ట్గా ఉంటుంది, అందుకని నేను వెడల్పాటి కడాయి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ దినుసులన్నీ వేపుకోవటానికి వన్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఎక్కువ అవసరం లేదండి, వన్ స్పూన్ సరిపోతుంది. అన్నీ ఒకేసారి వేసుకోవద్దండి, మాడిపోతాయి. ముందుగా వేరుశనగ గుళ్ళు, పచ్చెనగపప్పు, కందిపప్పు వేసుకొని వేపేసుకుందాము. దోరగా వేపుకోవాలండి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు ఎక్కువగా టీవీలు, ఫోన్లు చూస్తూ ఉంటారు, కళ్ళు పాడవుతాయి. ఈ కారం చేసి పెట్టండి, కళ్ళు పాడవకుండా ఉంటాయి. వేడి వేడి అన్నంలో ఈ కారం ఒక స్పూన్ నెయ్యి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు మిగిలిన దినుసులన్నీ వేసుకొని వేపేసుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి, అప్పుడే బాగా వేగుతాయి.
వేగినాయండి. మిగిలినవి ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ కూడా వేసుకొని వేపుకుందాము. ఈ కారానికి ఇవే టేస్ట్ అండి. ఇవి బాగా వేపుకోవాలి. ఇవి వేపుతుంటేనే మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేపుకున్నాక ఇదే కళాయిలో ఆకు వేసుకొని లైట్గా వేపుకుందామండి. ఎక్కువ వేపుకొని అవసరం లేదు, ఆల్రెడీ డ్రై ఉన్నాయి కాబట్టి లైట్గా వేపుకుందాము. సాల్ట్ మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకుందామండి. వేగిపోయినాయండి. ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాము. అన్నీ కలిపి వేసుకోవద్దండి, కారప్పొడి మరీ మెత్తగా అవుతుంది. బరకగా ఉంటేనే బాగుంటుంది. అందుకని ముందుగా దినుసుల వరకు మనం గ్రైండ్ చేసుకొని తర్వాత ఆకుకూర వేసుకుందాము. కారప్పొడి మంచి సువాసన వస్తుందండి. ఈ కారప్పొడి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుందండి. ఇదివరకు మునగాకు పల్లెటూరులో ఎక్కువగా దొరికేదండి. ఇప్పుడు మునగాకు పల్లెటూరులో కూడా ఎక్కువగా దొరకట్లేదు. కానీ మునగాకు ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం దాని వరకు డ్రై చేసుకొని మనం పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్నామంటే మనకు కావాల్సినప్పుడు కారం చేసుకోవచ్చు. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.